Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సంధులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము ఆది కాండము 1వ అధ్యాయం 31వ వచనము. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. When God saw everything he had made, it was very good. చాలా మంచిదిగా ఉండెను. IT was very good. సృష్టిలోని ప్రతి అంశాన్ని దేవుడు చూచినప్పుడు అది ఆయనకు పరిపూర్ణంగాను సరైనదిగాను కనిపించింది. The Lord created the world and everything in it in 6 days. I see that all that was created is good. ప్రభువు 6 దినముల యందు ఈ లోకమును, ఈ లోకమునందు గల సమస్తమును సృష్టించెను. సృష్టింపబడినవన్నీయును మంచిది అని చూచెను. ఆరో దినమందు ప్రభు తన యొక్క సృష్టి యందు గల పనిని సంపూర్ణముగా నెరవేర్చినప్పుడు తాను కలుగజేసిన దానిని చూసి సంతోషించెను, ఆనందించెనని, అవి చాలా మంచిదిగా ఉండినని మన వాక్య భాగంలో చూస్తా ఉన్నాము. నేడును ఆయన సృష్టించుచున్నాడు. ఆయన సృష్టించినవన్నీయును ఆయన యొక్క కన్నులు ఎదుటనున్నవి. నేడును వాటిని పరిశీలించి చూచుచునే ప్రభువారు ఉన్నాడు. ఆయన యొక్క సృష్టికి మరుగైనది ఏదియూ లేదు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనంలో మనం చూస్తే, ఆహా, దేవుని యొక్క బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎంత గంభీరము. చూడండి, దేవుని యొక్క ఐశ్వర్యము ఎంత, ఆయన యొక్క బుద్ధి జ్ఞానములు ఎంత గంభీరంగా ఉన్నాయో, ఆయన కనుదృష్టికి మరుగైనది ఏదీ లేదని వాక్య భాగంలో మనం చూస్తున్నాము. ప్రభు భూమికి పునాది వేసి దానిని సృష్టించినప్పుడు దేవదూతలు అది మంచిదని చూచి ఆనందించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. యోబు భక్తుడు ఆ సంగతిని వ్రాయిచున్నప్పుడు మనం చూస్తాం. యోబు గ్రంథము 38వ అధ్యాయం 7వ వచనంలో యోబు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు, చూడండి, నేడు భూమి యందు గల సమస్త సృష్టిను సృష్టించిన ప్రభువును జ్ఞాపకము చేయుచున్నది మనం చూస్తే, ఈ సృష్టి అంతా కూడా, ఈ సృష్టిని మీరు తెరిచూస్తే ఆ సృష్టికర్తను ఈ సృష్టి పరిచయం చేస్తుంది. ఆకాశ పక్షులను అడుగుడి, సృష్టికర్తను తెలియజేస్తుంటాడు. సృష్టిని చూడండి, ఆయన చేసిన కార్యాలను చూడండి, నీకు ఆ ప్రభు తెలుస్తాడని వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. కీర్తనల గ్రంథము 19వ కీర్తన 1-2 చరణాల్లో మనం చూస్తే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. ఇక్కడ మనం చూస్తే ఆకాశములంట దేవుని మహిమను వివరిస్తా ఉన్నాయంట, అంతరిక్షమంట ఆయన యొక్క చేతి పనిని ప్రచురపరుస్తున్నాయంట, ముద్రిస్తా ఉన్నాయంట.
పగలు బోధ చేస్తా ఉందంట, రాత్రి జ్ఞానం తెలుపుతా ఉందంట. కీర్తనాకారుడు ప్రభు యొక్క సృష్టినంతటిని గూర్చి ధ్యానించి ప్రభువుని కీర్తించి పొగుడుచున్నప్పుడు, ఆయన గణపరుస్తున్నప్పుడు, ఆయన మహింపరుస్తున్నప్పుడు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. కీర్తనలు 104వ కీర్తన 24, 31 చరణాలు మనం చూస్తే, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటిని నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండి ఉన్నది. యెహోవా మహిమ నిత్యముండునగాక, యెహోవా తన క్రియలను చూచి ఆనందించును. ఇక్కడ మనం చూస్తే కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు, ప్రభువు చేసిన కార్యాలు ఎన్నెన్ని విధములుగానున్నవో వివరిస్తూ అవన్నీ కూడా ఆయన జ్ఞానము చేత నిర్మించాడని ఇక్కడ చెప్పబడతా ఉంది. ఆ క్రియలను చూసిన ప్రభు ఆనందించాడని చెప్పబడతా ఉంది. దేవుని బిడ్డలారా, ప్రభు తన యొక్క సృష్టినంతటిని మంచిదని చూచినట్లుగా మన సృష్టికర్తను మనము మంచివాడు, మంచివాడు, మంచివాడని చూచి హృదయాంతరంగము నుండి మనము స్తోత్రించుదుముగాక. ఆనాడు మనం చూస్తే ప్రకటన గ్రంథములో ఆ యొక్క పరలోకమందు దేవుని యొక్క సింహాసనం ఎదుట నిత్యము కూడా గాన ప్రతిగానాలు చేస్తా ఉన్నాయి దేవదూతలు అక్కడ, ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని. ఆ విధంగా నీవు నేను కూడా మన సృష్టికర్త అయిన మన ప్రభువును ఆ దేవదూతల వలె నీవు నేను కూడా ఆయన మంచివాడు, మంచివాడని, ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడని మనము మన యొక్క హృదయాంతరంగము నుండి మనము స్తుతులు చెల్లించాలి, ఆ జీవ ఫలమును చెల్లించాలి. ప్రభు మంచిది అని చూచిన దినములన్నీయును మనకు మంచి దినములై ఉన్నదండి. కాబట్టి ఏ దినము కూడా చెడ్డది కాదండి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రభువారు ప్రతి దినము కూడా మంచిదని సృష్టిలో మనం ఆరంభంలో చూస్తాము. కాబట్టి ఆయన చేసిన ప్రతి దాన్ని కూడా మంచిదని ఎంతగానో ఆనందించేట్లుగా మనం చూస్తాం. లోకస్తులు కొన్ని దినములను అమంగళకరమైన దినములుగా వాళ్ళు ఆలోచన చేస్తారండి, దుర్దినములుగా అని చెప్పుచున్నట్లుగా మనము కూడా దినమును నక్షత్రమును చూచి ప్రభు యొక్క ఉగ్రతగ్నికి గురి కాకూడదండి వారిలాగా. కాబట్టి మనము దినములను చూడకూడదు, దినములను కలగజేసిన ప్రభువును మనం చూడాలి. ఇది ప్రభువు కలగజేసిన దినము కనుక కాబట్టి దీని యందు ఆనందించి ఉల్లసించెదముగాక. పరిశుద్ధ గ్రంథంలో క్రైస్తవులకు మనం చూస్తే, అన్యులు మనం చూస్తే పలానా దినం మంచిది, పలానా దినం మంచిదని ఇట్లా చెప్పుకోవడం, పలానా దినం పనులు చేయడం మనం చూస్తే, కానీ నేడు క్రైస్తవుడికి ప్రతి దినము కూడా మంచిదని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాను. దినములు పోనీయక సద్వినియోగం చేసుకోమంటున్నాడు, సమయాన్ని పోనీయక ప్రభువారు. కాబట్టి ప్రభువారు చెప్పినట్లుగా మనము ఈ దినములు ఈ యొక్క దినాల్లో ప్రభువారు మనకిచ్చిన యొక్క బ్రతుకు దినాలన్నింటిలో కూడా ఆనందించి ఉల్లసించేదము ప్రభు నామములో. కాబట్టి ప్రభువును స్తుతించెదముగాక. అపోస్తుడైన పౌలు వ్రాయుచున్నాడు 1 తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో చాలా విలువైన మాటను పౌలు గారు అక్కడ తెలియచేస్తాడు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు నిషేధింపదగినది కాదు. చూడండి దేవుని బిడలారా, ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు చెప్తున్నారు, దేవుడు కలగజేసిన ప్రతిదీ కూడా మంచిదని, అది శ్రేష్టమైనదని ఇక్కడ చెప్తా ఉన్నాడు. మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకోవాలని చెప్పబడతా ఉంది. ఏది కూడా మనం నిషేధింపదగదని ప్రభువారు చెప్తా ఉన్నాడు. మనకందరికి తెలుసు, పేతురు గారు కొర్నేలు దగ్గర పంపించే ముందు మనం చూస్తే ప్రభువారి యొక్క దర్శనములో ఒక దుప్పటిని చూపించి, ఆ దుప్పటిలో చతుర్పార్శ్వ జంతువులన్నీ కూడా చూపించి ఇవన్నీ తినమంటే ప్రభువా ఎన్నడూ కూడా నేను తినను కాదు ప్రభువా, నిషిద్ధమైనది అంటాడు. చూడండి, దేవుడు పరిశుద్ధపరిచిన వాటిని నిషిద్ధముగా ఎంచవద్దండి. చాలా మంది క్రైస్తవులు దినములు చూస్తున్నారండి, రోజులను చూస్తున్నారు, గడియలను చూస్తూ ఉన్నారండి, గంటలు చూస్తున్నారు, ముహూర్తాలు చూస్తూ ఉన్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు వాటన్నిటిలో కూడా నిషేధింపదగినదిగా ఎంచుతా ఉన్నారు. కాబట్టి దేవుడు పరిశుద్ధపరిచిన వాటిని నిషేధింపదగదండి, వాటిని అపవిత్రముగా చూడకూడదు. కాబట్టి అక్కడ ప్రభు వారు పేతురికి ఒక గొప్ప పాఠాన్ని నేర్పించేట్లుగా మనం చూస్తాము. దేవుడు అందరికీ దేవుడని, అందరికీ కూడా ఆయనకు అవసరం ఉందని తెలియచేసి అందరినీ రక్షించుటకై ఆయన ఈ లోకానికి వచ్చాడని పరిచయం చేస్తాడు. ఆయన గురించి సమస్త జనులకు తెలియచేయాలని చెప్పాడు. దేవుని బిడ్డలారా, మీరు చేయుచున్న ప్రతి ఒక్క చర్యను ప్రభు యొక్క దృష్టి యందు మంచిదిగాను ఆయనకు ప్రీతికరమైనదిగాను ఉండవలనండి. ప్రతిదీ కూడా, ప్రతి ఒక్కటి కూడా మీరు చేసే ఏ పని అయినా సరే ప్రభు దృష్టి యందు అది ఎలా ఉండాలి? మంచిదిగా ఉండాలి, ప్రీతికరమైనదిగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన పనిగా అది ఉండాలి. ఈ భూమి యందు ప్రభు యొక్క చిత్తము చొప్పున చేయుటకు మీరు పిలువబడి ఉన్నారండి. నీవు నేను కూడా క్రీస్తేస్తునందు ప్రేమ చేత మనం పిలువబడి ఉన్నాం, ఎన్నిక చేయబడి ఉన్నామండి. పరలోకమందున తండ్రి చిత్తమును చేయవాడే అక్కడ ఉంటాడని ప్రభువారు చెప్పారు. కాబట్టి ఈ లోకమందు మన స్వచిత్తముతో జరిగిస్తే రేపు మనం అక్కడ ఉన్నామండి. కాబట్టి ఈ లోకమందు మనము, ఎందుకంటే నిన్ను నన్ను విమోచన క్రయధనం ఇచ్చి ఆయన వెల చెల్లించి నిన్ను నన్ను కొన్నాడని తన స్వరక్తము చిందించి, కాబట్టి మనము మన సొత్తు కాదు దేవుని సొత్తు అని బైబిల్లో వాక్యం చెప్తా ఉంది. కాబట్టి ఈ యొక్క దేహము చేత దేవుని మహిమపరచాలని కూడా చెప్పబడింది. కాబట్టి మనం ఏమి చేసినా కూడా దేవుని చిత్తము చొప్పున చేయుటకు మనం పిలువబడ్డామనేది గుర్తుపెట్టుకొని మీ యొక్క జీవిత దినములంతటను ప్రభు ఎదుటను ప్రజల ఎదుటను మంచిదియు మేలును చేయదగ్గ దినములుగాను ఖర్చు పెట్టండి. ఈ యొక్క దినాలను చెడుగా ఆలోచన చేయవద్దు. ఆ దినాలను చెడు పనులకు ఉపయోగించవద్దు, అక్రమము చేయవద్దు, బలాత్కారము చేయవద్దు. ప్రభు యొక్క సన్నిధిలో ఈ దినములను మంచిగా ఉపయోగించండి.
సమయమును పోనీయకండి, సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండండి అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాను. నేటి ధ్యానమునకై కీర్తనల గ్రంథము 8వ కీర్తన 4వ చరణము. నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు. ఇక్కడ చూడండి, పరిశుద్ధ గ్రంథంలో వాక్యం చెప్తా ఉంది, నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి మనకి ఏ అర్హత లేదని, మనకు ఏ యోగ్యత లేదని, మనకు ఏ మెప్పు లేదని, ఏ క్వాలిటీస్ లేదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉందండి. కానీ మన దేవుడు చూడండి, మనము ఆవిరి వంటి వారుగా ఉన్నాం. అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆ యొక్క మేఘముల వలె మనం ఉన్నాము, ధూళి వలె మనం ఉన్నాము, నీటి ఆవిరి వలె మనం ఉన్నాము, పువ్వు వలె, అడవి గడ్డి వలె మనం ఉన్నాం. అంతలో అది ఈవినింగ్ లోపల వాడిపోతుంది, ఎండిపోతుంది కదా. అలాంటి జీవితాలు మనవి. చూడండి, అలాంటి జీవితాలైన మన కోసం ప్రభువారు వచ్చారండి. What is man that you are mindful of him, and what is the son of man that you visit him. చూడండి, మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనకు ఎటువంటి అర్హత లేదని బైబిల్లో మనం చూస్తున్నాం కదండి. వాస్తవమే. ఆ దేవాతి దేవుడు, సమీపింపరాని తేజో నివాసి అయిన ఆ దేవుడు, ఆయన మాత్రమే వసించగల ఆ దేవుడు ఆ స్థలము నుండి ప్రభువారు తను తాను తగ్గించుకొని నిన్ను నన్ను మార్చడానికి, నీకు నాకు మాదిరిని చూపడానికి, నిన్ను నన్ను నిత్య నరకగ్ని నుండి తప్పించి నిత్య రాజ్యములో చేర్చడానికి, నిన్ను నన్ను పరిశుద్ధపరచడానికి ఆయన యొక్క సమూహములో, ఆయన యొక్క సన్నిధిలో నిందారహితులుగా, కలంకము లేని వారుగా, మచ్చలేని వారుగా, పరిశుద్ధముగా మనము ఆయన యొక్క సమూహములో కనబడాలని చెప్పేసి ఆయన మన కోసము ఈ భూమి మీదకి వచ్చాడండి. మన వలె శరీరాన్ని ధరించాడండి, రక్త మాంసాలు ధరించి వచ్చాడు. రక్త మాంసాలు ధరించి వచ్చి నీతో నాతో మాట్లాడడానికి నీ వలె నా వలె ఆయన శరీరాన్ని ధరించాడండి. రక్త మాంసాలు గలవారుగా మనం ఉన్నందున ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడైనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. ఆ ప్రభువారు నిన్ను నన్ను మార్చడానికి, నీకు నాకు మాదిరి చూపడానికి, నీతో నాతో మాట్లాడడానికి ఆ దేవుడు తను తాను ఎంతగా తగ్గించుకున్నాడో, తను తాను ఎంతగా విధేయత చూపాడో, మనకు ఎంతగా లోబడ్డాడో మనం చూస్తా ఉన్నాం ఆయన మన కోసం రావడములో. కాబట్టి దేవుడే, ఆ దేవాతి దేవుడు అంతగా తగ్గించుకున్నప్పుడు మనం ఇంకెంత తగ్గించుకోవాలి కదండి. ప్రభువారు అందుకే ఒక మాట చెప్పాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని ప్రభువారు చెప్పారండి. కాబట్టి మనకి ఏ అర్హత లేదు, ఏ యోగ్యత లేదు, ఏ మెప్పు లేదు. కానీ నిన్ను నన్ను దర్శించడానికి, నిన్ను నన్ను ఆయన సముఖంలో జ్ఞాపకం చేసుకోవడానికి ఆయనే మన కోసము విమోచన క్రయధనముగా తన స్వరక్తమును చిందించి ఆయనే మన కోసం దిగివచ్చాడండి.
కాబట్టి ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీవు మా కోసము చేసినవన్నీ మంచిదిగా చేసినందుకు నీకు స్తోత్రములు తండ్రి. నీ దృష్టికి మరుగైనది ఏదియూ లేదు. మా కోసం ఇంకా సృష్టిస్తున్నందుకు నీకు స్తోత్రములైనా. దేవా, నీవు చేసిన వాటిని జ్ఞానముతో చేసి భూమి అంతటా నింపినందుకు కీర్తనాకారుడు నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాడు తండ్రి. నీవు చేసిన దినములు మంచిగా ఉన్నను లోకస్తులు వాటిని అమంగళకరంగాను దుర్దినములుగాను చెప్పుచున్నట్లు మేము కూడా దినమును నక్షత్రమును చూసి నీ ఉగ్రతగ్ని గురించి కాకుండా కాపాడుమయ్యా. ఆ యొక్క ఉగ్రతలో పడకుండా ఆ విధంగా మేము లోకస్తుల వలె వెంబడించకుండా ప్రభా, దినములను వెంబడించుకొని నిన్ను వెంబడించేవారుగా మేము ఉండే విధంగా సాయం చేయదేవా. ప్రభువా, నీవు చేసిన దినమును బట్టి నిన్ను స్తుతించి ఆరాధించి ఉల్లసించే భాగ్యము నిమ్ము. మీరు మా కోసం చేసిన ప్రతిదీ మంచిగా ఉన్నందుకు స్తోత్రములు తండ్రి. మా చర్యలన్నీ నీకు మహిమకరముగాను నీ చిత్తము చొప్పున చేయనట్లు మాకు తగిన పరలోక జ్ఞానమునిచ్చి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.